తర్వాత ఇప్పుడు నేను మీకు స్టార్ షేప్ చూపిస్తాను కదా, ఇగో ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఇక్కడ పొడవు అనేది ఉందా, ఇక్కడ నుంచి ఈ 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి ఇలా. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి ఇలా. మళ్ళీ ఇక్కడ వరకే అని చెప్పిన కదా, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకుంటున్నా అంటే జస్ట్ ఒక పాదం మందం ఇటుగా తీసుకోండి. ఈ 2 ఇంచెస్ కొలత తీసుకున్నాం కదా, ఇది ఇవతల వైపు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి ఇలా. ఇలా తీసుకొని మళ్ళీ దీన్ని ఇలా కలపండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపితే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు, స్టార్ నెక్ గల్లో అనేది వచ్చేస్తుంది. మనం ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకుంటే స్టార్ నెక్ గల్లో వస్తుంది, లేదంటే ఇలా మనం రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే రౌండ్ నెక్ గల్ అనేది వస్తుంది అన్నట్టు. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాము, చంక డౌన్ అనేది స్ట్రేట్గా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీని నుంచి ఇలా ఒక మార్కింగ్ చేసేసేయండి ఇలా. మళ్ళీ సైడ్ జెంటింగ్స్ దగ్గర ఇలా క్రాస్గా పెట్టేసి జస్ట్ కొంచెం ఇక్కడ ఎందుకోసం ఇట్లా క్రాస్గా తీసుకోవాలి అని అంటే మనకు మీ ఆది బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసుకోండి, కొంచెం క్రాస్గానే ఉంటుంది అన్నట్టు. ఓకేనండి? అలా క్రాస్గా తీసుకోవడం వల్ల మీకు కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇది వచ్చేసి మనకు బ్యాక్ డాట్స్ అన్నట్టు. ఇలా ఆల్రెడీ మనం ఆది బ్లౌజ్తోనే కొలతతో తీసుకున్నాం కాబట్టి బ్యాక్ డాట్స్ అనేటివి ఇవి. ఓకేనా? నేను ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టాను కదండి, అది కట్ చేసేయాలి అన్నాను కదా, ఇప్పుడు అది కట్ చేసేసుకుందాం మనం ఇలా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికి న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను ఇప్పుడు మీకు స్టార్ నెక్ గల్లా కట్ చేసి చూపిస్తా, రౌండ్ నెక్ గల్లా కూడా ఎలా కట్ చేయండి ఇప్పుడు చెప్తాను చూడండి. ఇలా ఇప్పుడు చూడండి, మనము స్టార్ నెక్ గల్లా కట్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ గల్లా అంటే ఇలా డైరెక్ట్గా కట్ చేసుకోవాలి. మీకు డౌట్ ఉంటుంది కాబట్టి నేను స్టార్ నెక్ గల్లా కట్ చేసి చూపిస్తున్నాను ఇలా. ఓకేనండి? ఇలా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చూడండి, ఇలా మనకు కరెక్ట్గా స్టార్ నెక్ గల్లా అనేది వచ్చేసింది. చాలా ఈజీగా ఉంటుందండి ఇలా.